సంతాన గౌరీ నోము కథ ప్రారంభ. ఒకానొక బ్రాహ్మణ యువకునకు వివాహమైన సంవత్సరమునందే భార్య కాపురమునకు వచ్చినది. రెండవ ఏట సంతానము కలిగి ఆరవ మాసము కష్టపడిపోయినది. ఆ విధముగా ప్రతి సంవత్సరము సంతానము ఉదయించడం, ఏదో ఒక కారణమున పుట్టిన పిల్లలు నెలలో చనిపోవుటయు జరుగుచుండెడిది. వారు విరక్తి చెంది పుట్టబోయేడి బిడ్డలతో బుద్ధులు ఏమి తిరుగుచున్నవి గనుక చూడలేని బాధయనుకొనిరి. ఒకనాడు వారి ఇంటికి ఒక ముసలి ముత్తైదువు వచ్చినది. ఆమె, అమ్మా, నీకు ఎందరి పిల్లలు అని అడిగినది. అందుకు ఆ ఇంటి యజమానురాలు, దక్కిన బిడ్డలు యొక్కరునూ లేరుగాని పుట్టిపోయిన పిల్లలు చాలామంది అని కన్నీరు పెట్టుకునే ఆమెను ఓదార్చి సంతాన గౌరీ వ్రతమహత్యంబు విధానమును చెప్పిపోయెను. గృహిణి ఆ వ్రతమును ఆచరించినదై రత్నము వంటి కుమారులు కలిగి సలక్షణముగా నుండిరి. ఉద్యాపనము. ఇంటిని శుచి చేసుకొని తాను శుచి అయి పార్వతీదేవినే సంతానగౌరీదేవిగా పూజించి దేవత ముందు దీపారాధన చేసి ఉండ్రాళ్ళు నైవేద్యము చెల్లించి పదుగురు ముత్తైదువులకు వాయనములు ఇయ్యవలెను. సాయంత్రము 5 రకాల గుగ్గిళ్ళు ముత్తైదువులకు వాయనము ఇవ్వవలెను. నెల దినమ్ములు ఇట్లు జరగగా చివరి రోజున 5గురు పేరంటాండ్రకు పాతికేసి ఉండ్రాళ్ళు వ్రత లాంఛనములతో వాయనము ఇయ్యవలేను. భక్తితో చేసిన వారికి ఫలము సిద్ధించును. సంతాన గౌరీ నోము కథ సమాప్తః. పార్వతీ దేవతార్పణమస్తు.